Hi guys, welcome back to my channel Harshiteju vlogs. ఏంటి భోగి రోజు శారీలోనే ఉన్నాను అనుకుంటున్నారు? ఇది భోగి రోజు తీసిన వ్లాగే. రేపు సంక్రాంతి కాబట్టి నేనేం చేమేం చేస్తున్నానో మీకు ఒకసారి చెప్తాను. నేను రేపు వచ్చి పొంగల్ చేస్తున్నాను, అండ్ పులిహోర, గుగ్గుళ్ళు అండ్ సాంబార్, వడ, వంకాయ తాలింపు అండ్ పచ్చళ్ళు ఉన్నాయన్నమాట. అవన్నమాట నేను నా మెన్యూ అయితే రేపు అది దేవుడికి పెట్టడానికి. వీటి కోసం నేను భోగి రోజు చేసే ప్రిపరేషన్స్ కూడా మీకు చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే వడకి నానబెట్టాను పప్పుని, చూపిస్తాను చూడండి. పప్పు అయితే నానబెట్టాను అనమాట. మార్నింగ్ నేను లెవెన్కి నానబెట్టాను పప్పు. ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతుంది. ఇప్పుడు కొట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మార్నింగ్ మనకి క్రిస్పీ క్రిస్పీ వడ వచ్చేస్తాయి అనమాట. అందుకని చెప్పి నానబెట్టినాను. ఈ శారీ అందరికీ నచ్చుంటుంది. ఈ వ్లాగ్ అప్లోడ్ చేసేటప్పటికి నేను నేనైతే ఇది నార్మల్గా తీసుకున్నాను గైస్ బయట. జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీసే ఈ శారీ. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుంటుంది అనుకుంటున్నాను. ఒకసారి మీకు చూపించుంటాను నేను వ్లాగ్లో. నాకు ఆ పాట నేర్చుకుందాం అనుకుంటున్నాను గైస్, రావట్లేదు నాకు. అప్పుడులాగా డ్యాన్స్ వేయలేకపోతున్నాను ఏంటో నేను. ఇప్పుడైతే ఫస్ట్ మనం వడకు కొట్టేయాలి, నైట్కి గుగ్గులు నానబెట్టాలి, పులుసన్నం కలిపి పెట్టాలి, అండ్ పొంగల్కి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి, అండ్ సాంబార్కి మార్నింగ్కి ఏమేమి వెజిటేబుల్స్ వేయాలో మొత్తం ఒకసారి మొత్తం ప్రిపేర్ చేసుకోవాలి. మార్నింగ్ ఫోర్కే లేయాలన్నమాట. అందుకని చెప్పి చాలా చాలా పని ఉంది. రేపు మార్నింగ్ టెన్ కల్లా నేను మొత్తం కంప్లీట్ చేసేయాలి గైస్. పాపలకి స్నానం కూడా చేయించాలన్నమాట. రెడీ చేయాలి. రెడీ చేయడమే పెద్ద టాస్క్ అన్నిటికన్నా. చూద్దాం, let start the video guys. ముందైతే అందరికీ చాలా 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 హ్యాపీ పొంగల్ అనమాట. అండ్ ఈ వీడియో ఒక లైక్ ఇచ్చేసేయండి. వీడియోని స్టార్ట్ చేద్దాం గైస్.
అయితే నేను నానబెట్టానని చెప్పాను కదా వడపప్పు, అది నేను నానబెట్టే ముందు రెండు సార్లు మూడు సార్లు క్లీన్గా కడుగుతాను. అండ్ నానబెట్టిన తర్వాత కూడా కడుగుతాను అనమాట. అండ్ వచ్చి నేను వడకి వేసేటప్పుడు ఎప్పుడైనా చిన్న మిక్సీ తీసుకుంటాను గైస్, పెద్ద మిక్సీ తీసుకోను, ఎందుకంటే చాలా మెత్తగా వస్తుంది. అండ్ ఫస్ట్ అంతా నేను మెత్తగా కొట్టుకుంటాను పేస్ట్. అండ్ లాస్ట్లో ఏం చేస్తానంటే కొన్ని పప్పులు ఎత్తి పెట్టుకుంటాను అనమాట, మినపప్పు. లాస్ట్ టైం మనం మిక్సీ వేసేటప్పుడు ఆ లాస్ట్ మనం పప్పులు వేసుకున్నామంటే కొంచెం మెదిగి మెదగకుండా కొంచెం గరుగ్ గరుగ్గా ఉంటుందన్నమాట. వడలో ఆ పప్పులు తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడైతే నేను మార్నింగ్ కోసం ఏమేమి ఇన్స్టెంట్గా పెట్టుకున్నానో అవి చూపిస్తానన్నమాట. ఫస్ట్ వచ్చి వైట్ గుగ్గుళ్ళు, అండ్ సెకండ్ వచ్చి బ్లాక్ గుగ్గుళ్ళు కొన్ని కొన్ని వేసాను, మా ఇంట్లో ఎవ్వరు తినరు కాబట్టి. అండ్ ఇది సాంబార్కి అనమాట. అండ్ పులుసు అన్నం అయితే కలిపిడి అనమాట. దీంట్లో నేను ఏమీ వేయను గైస్. దీంట్లో నేను ఏమేమి వేస్తానంటే పసుపు, ఉప్పు, నిమ్మకాయ అనమాట. కలిపి పెట్టేస్తాను. వేడన్నం ఇది సపరేట్గా వండి ఫ్యాన్ కింద ఆరపెట్టి చల్లార్చిన తర్వాత కలిపాను. అండ్ ఉదయం తిరగమాత పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అండ్ వచ్చి ఇది పొంగల్కి నేను దీని కొలతలు మీకు ఆల్రెడీ చెప్పుంటాను, ముందు బ్లాగ్స్లో చూడండి. నేను వచ్చి వన్ కప్కి హాఫ్ కప్ పెసరపప్పు తీసుకుంటాను, వన్ కప్ బియ్యానికి. అండ్ కొంచెం పచ్చెనపప్పు తీసుకొని నానబెట్టేస్తాను అనమాట నైటే, మార్నింగ్ త్వరగా ఉడికిపోతుంది. అండ్ వడకైతే కొట్టి పెట్టేశాను. అండ్ ఇక్కడైతే బెల్లం బెల్లం వచ్చి దేనికంటే బెల్ల పొంగల్ చేస్తాను కదా, దానికోసం బెల్లం కొట్టించి పెట్టుకున్నాను తేజ దగ్గర. అండ్ బెల్ల పొంగల్లోకి జీడిపప్పు అనమాట ఫ్రై చేసి పెట్టాను. మార్నింగ్ మనకి అప్పటికప్పుడు నెయ్యి కూడా దొరకదు, అంటే వెంటనే రావాలంటే, అందుకని నెయ్యిలో వేపు పెట్టుకున్నాను. నెయ్యి కూడా పక్కన హీట్ చేసి పెట్టుకున్నాను అనమాట, గడ్డ కట్టకుండా. టార్గెట్ అయితే ఫోర్కి లేయాలి, ఎయిట్ థర్టీ కల్లా ఫినిష్ చేయాలని అనుకుంటున్నాను. చూద్దాం ఏం చేస్తాను. ఇప్పుడైతే ప్రెసెంట్ అందరికి గుడ్ నైట్ గైస్, మార్నింగ్ కలుద్దాం. అందరికి లాస్ట్గా హ్యాపీ భోగి చెప్పుకుంటూ, అండ్ రేపు సంక్రాంతి కాబట్టి happy Sankranti, advance happy Sankranti. Stay tune. బ్లాగ్ని like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ బ్లాగ్లో కాకుండా ఈ బ్లాగ్ని కంటిన్యూ చేస్తాను మార్నింగ్ కూడా. సంక్రాంతి రోజు మేము ఎలా రెడీ అవుతాము, ఏమేమి వంటకాలు చేసుకుంటాము, అందరికీ మేమంతా ఒకే ఆకులో భోజనం చేద్దామని అనుకుంటున్నాం అనమాట. దేవుడి దగ్గర పెట్టిన తర్వాత మార్నింగ్ నైన్ లోపలే కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. Stay tune guys. Hi guys, good morning. ఇప్పుడు లేసాను అనమాట, ఫైవ్ అయింది టైము. ఆల్రెడీ పెట్టేస్తున్నాను, గుగ్గులు పెట్టేసాను ఫస్ట్. చూసారు కదా, గుగ్గులు అయితే ఉడుకుతున్నాయి. ఇప్పుడైతే నేను సాంబార్ కోసం ప్రిపేర్ చేస్తాను. స్టే ట్యూన్, ఓకేనా? అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇప్పుడైతే వంకాయ తాలింపు చేద్దామని చెప్పి ఇంట్లో వంకాయలు ఒకటే ఉన్నాయన్నమాట. నేను ఆ రోజే వచ్చాను కాబట్టి ముందు రోజే నేను వెజిటేబుల్స్ ఏం తెచ్చుకోవట్లేదు. వంకాయలు ముల్లంగి సాంబార్ చేద్దాం అనుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే వంకాయలు తాలింపు చేసేయాలి. అండ్ నేను కొన్ని ముదిరిపోయి ఉన్నాయన్నమాట. ముదిరిపోయిన వంకాయలు మాత్రం వేయకుండా ఓన్లీ గ్రీను బ్లూ రెండు కలిసి ఉన్నాం అనమాట.
వంకాయ తాలింపు అయితే పెట్టేశాను.
అన్నీ వేసేసాను. వంకాయ తాలింపు ఒక సైడ్ చేస్తున్నాను అనమాట. ఇంకో సైడ్ వచ్చి బెల్లం పొంగల్ చేస్తూ ఉన్నాను. వంకాయ తాలింపు అయిపోగానే సాంబార్ పెట్టాలన్నమాట.
గ్రీన్వి పర్పుల్వి రెండు మిక్స్ చేసేసాను.
అందుకని ఫస్ట్ తాలింపు అయిపోతుంది కదా అని చెప్పి తాలింపు చేస్తున్నాను.
అండ్ ఇటు సైడ్ వచ్చి పొంగల్ అనమాట.
హై ఫ్లేమ్ పెట్టాను పొంగు వచ్చేదాకా. నా పప్పు అంతా పొంగిపోయింది గాయస్. గాయస్ వంకాయ తాలింపు అయితే అవుతూ ఉందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చి పాయసంలో ఇప్పుడే పాలు పోసాను అనమాట. పాయసం కాదు, పొంగల్లో పాలు పోసాను. టేస్ట్ చాలా బాగుంటుంది పొంగ పాలు పోసి చేస్తే పొంగల్. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. కొంచెం టైం పడుతుంది. అండ్ ఇక్కడైతే నేను సాంబార్ కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు నానబెట్టుకున్నాను. అండ్ పప్పు కూడా ఉడికిపోయింది అనమాట. ఇవైతే అయిపోయాయి. పులిహోర అయితే ఇలా ఉంటుంది గైస్, మార్నింగ్ అయితే ఇలా ఉంటుంది పులిహోర. అండ్ ఇప్పుడు ఆ పులిహోర కోసం నేను అల్లము పచ్చిమిర్చి తరుగుతున్నాను అనమాట తిరగమాత కోసం. మీరు కూడా అల్లం వేస్తారా? కమెంట్ చేయండి నాకు ఒకసారి. అండ్ సాంబార్లోకి వంకాయలు కావాలని చెప్పి నేను వంకాయలు ఇలా ఉప్పులో నానబెట్టాను అనమాట. కోసేసాను, తాలింపు కొంచెం చేసి కొంచెం కోసాను అనమాట. మీరు కూడా ఇలాగే చేయండి, ఉప్పులో వేసుకుంటేనే ఉంటాయన్నమాట, లేకపోతే చేదు వచ్చేస్తాయి. చూసారంటే అన్నం దగ్గర పడిపోయింది గాయస్. ఇప్పుడు మనం బెల్లం వేసేసుకుందాం. పొంగల్ చేస్తూ ఉన్నాను, ఇంకా అవ్వలేదు. అండ్ వంకాయ తాలింపు గాయస్ నేను తిరగ తిరగమాత పెడుతున్నాను అనమాట పులుసన్నానికి. నేను వచ్చి ఇవి వేసుకున్నాను, ఆవాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు అనమాట. పులుసన్నం అయితే రెడీ అయిపోయింది గాయస్. దీంట్లోకి నేను అల్లము, పచ్చిమిర్చి, వేరుశనగపప్పులు, కొంచెం ఇంగువ, ఉప్పు వేస్తాను అనమాట. పసుపు ఆల్రెడీ నైటే కలిపి పెట్టేస్తాను. పులిహోర అయితే అయిపోయింది. నేను కరివేపాకు నాకు ఇక్కడ దొరకలేదు, అందుకని వేరే ఏదైనా ఉంటే అది కూడా వేస్తాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
చూసారు కదా, పొంగల్ అయితే ఫినిష్ అయిపోతూ ఉందన్నమాట. ఇప్పుడే యాలక్కాయలు కూడా వేసాను. అండ్ ఇప్పుడు వచ్చి జీడిపప్పు నిన్న మనం ఫ్రై చేసి పెట్టాం కదా నెయ్యిలో, అవి వేసేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసేసుకుందాము. ఫినిష్ అయిపోతుంది, దగ్గర పడిపోయింది అనమాట. ఇలా ఉండంగా ఆపేస్తే మీకు కొంచెం థిక్గా అయిపోతుంది, బాగుంటుంది. మరి గట్టిగా ఆపారనుకోండి తినలేమన్నమాట. ఓకేనా? పొంగల్ అయితే ఫినిష్ అయిపోయింది గాయస్. చూడండి ఎంత బాగుందో. చా ఇంకాసేపట్లో థిక్ పడిపోతుంది.
అండ్ పులిహార కంప్లీట్ అయిపోయింది, గుగ్గుళ్ళు కంప్లీట్ అయిపోయాయి, అండ్ వంకాయ తాలింపు కూడా అయిపోయింది అనమాట. అండ్ ఇప్పుడైతే సాంబార్ చేయాలి. వడపిండి తీసి బయట పెట్టాను గాయస్. ఇప్పుడు దీంట్లో కొంచెం తీసుకొని కలుపుతాను. అన్ని వడలు నేను వేయను కాబట్టి ఒక సిక్స్ సెవెన్ వడలు అయ్యేటట్టు కలుపుతాను అనమాట.
ఫైవ్కి లేసాను కదా, సెవెన్ అవుతూ ఉందన్నమాట. ఇప్పుడు బయట చిమ్మి ముగ్గేయాలి. ఈరోజు ముగ్గురు ఇప్పుడు దాకా వేసిన అన్నింటిలో బెస్ట్గా వచ్చిందనమాట. మీరు కూడా చూస్తారు కదా, నేను చిన్నప్పటి నుంచి అనుకునేదాన్ని మా ఇంటికే పెద్ద వాకిలి ఉండదు కోవూరులో అని చెప్పి, దానికన్నా పెద్దది గైస్ ఇది. నడుములు పడిపోతాయి లిటరల్గా చెప్పాలంటే. మా మస్తానా ఉండి పసుపు నీళ్ళతో చల్లిందనమాట మొత్తము పసుపు వేసి. అందుకని చెప్పి రోజు ముగ్గు ఫస్ట్ అయితే ఇలా గీసాను గైస్. నార్మల్గా చాక్ పీస్ లేదనమాట, ముగ్గురాయితోనే గీసాను. చాలా కష్టం ఈ గచ్చు, గతుకులు గతుకులు గచ్చు అనమాట. అండ్ ముగ్గురైతే గీసిన తర్వాత రంగు వేసుకుంటూ రంగుతో పాటే దాని మీద ముగ్గు వేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఎందుకంటే కింద పెయింటింగ్ వేశారనమాట, మా పెళ్ళప్పుడు వేసిన పెయింటింగ్ అది. అందుకని చెప్పి ఆ పెయింటింగ్ మీద నేను ఏం ముగ్గు వేసినా కనిపించదు అనమాట. అందుకని చెప్పి ఇట్లాగా వేస్తున్నాను ఈసారి. ఎలాగంటే ఫస్ట్ ముగ్గు వేస్తాను, మనం కలరింగ్ చేస్తాం కదా, అలాగని అద్దేశామంటే ఎగ్జాక్ట్గా అలాగే ఉండిపోతుంది గైస్, అస్సలకి పోదనమాట. టూ డేస్ అలాగే ఉండింది. నేను కనుమ రోజు ముగ్గు వేయలేదు, మార్నింగ్ లేద్దామని చెప్పి ఈ రోజు చేసిన పనికే ఫుల్ అయిపోయి కనుమ రోజు మార్నింగ్ లేలేదనమాట. అందుకని ముగ్గు ఇది ఇది అలాగే ఉండిందనమాట. చాలా బాగా కుదిరింది గైస్ ముగ్గు అయితే. మీరు చూసారంటే నేను మొన్న భోగి ముగ్గు కన్నా ఈ ముగ్గు చాలా చాలా బాగా కుదిరిందని అనుకుంటున్నాను. మీకు ఈ ముగ్గు ఎలా నచ్చిందో కమెంట్ చేయండి. నేను అప్పటికప్పుడు పిన్ ఇంట్రెస్ట్లో చూసి మరీ వేశాను అనమాట. సపరేట్గా నేను దానికోసం ప్రిపరేషన్ అలా ఏం చేయలేదు. పిన్ ఇంట్రెస్ట్కి వెళ్ళి భోగి ముగ్గులు అండ్ సంక్రాంతి ముగ్గులు అని చెప్పాను. సంక్రాంతికి చెరుకు గెడలు ఉండాలి అండ్ ఇట్లా కుండలు పొంగలు పొంగుతూ ఉండాలి కదా, అందుకని చెప్పి ఈ ముగ్గు సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. నాకైతే సన్నగా వేయడం రాదు గైస్, చాక్ పీస్ అయితే చాలా చాలా బాగా వేస్తాను, దీంతో అంత బాగా వేయలేను అనమాట. అండ్ నేను ఇక్కడ ముగ్గు వేస్తుంటే ఇద్దరిని ఇద్దరు నన్ను చాలా చాలా బాగా డిస్టర్బ్ చేస్తుంటే వాళ్ళిద్దరిని నేను ఏం చేశానంటే జైల్లో పెట్టినట్టు ఇంట్లో పెట్టి తలుపు తాళం వేసారనమాట. అందు అప్పటికే నా నడుములు లిటరల్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది గైస్ నేను ఆ ముగ్గు వేయడానికి. నేను లిటరల్గా కూర్చొనే వేశాను ముగ్గు, కూర్చొనే చేశాను అనమాట మొత్తం పని. మీరు కూడా ఇలాగే వేస్తారు ఆ ముగ్గుని, కామెంట్ చేయండి నాకు. అలా కూర్చొని పొనుకొని తేజ అయితే నేను కామెంట్ చేస్తున్నాడు, నువ్వు కూర్చో పొనుకొని దొల్లు ఇంకా అని అన్నాడు.
గాయస్ ఫైనల్గా ఒక గంట కష్టానికి నేను ముగ్గు కంప్లీట్ చేశాను.
ముగ్గులు నైట్ పూట వేసేస్తారా లేకపోతే మార్నింగ్ లేసి వేస్తారా, ఎలాంటి ముగ్గులు వేస్తారా, చుక్కలతో వేస్తారా మీరు అనేది కమెంట్ చేయండి. నా ముగ్గు ఎలా ఉందో కూడా ఒకసారి కమెంట్ చేయండి, ఓకేనా?
మను వడలైతే వేస్తున్నాను అనమాట. అండ్ అన్నం కూడా పెట్టేస్తున్నాను, వడ వేస్తూ ఉన్నాను. ముగ్గు అయితే చూసారు కదా, నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఫుల్ అసలు పెళ్ళైన తర్వాత ఇదే అనమాట, వెళ్ళి అక్కడ వేయడం. జనవరి ఫస్ట్కి భోగికి వేశాను అండ్ సంక్రాంతికి కూడా వేశాను. ముగ్గు ఎలా ఉంది జాను?
బాగుంది.
ఇంకా వీళ్ళు రెడీ చేయాలా అండ్ నైన్కి లోపలే పెట్టేద్దామని ఫిక్స్ అయిపోయాం అనమాట. అందుకని చెప్పి తేజాని అరిటాకు కోసుకోరమ్మని చెప్పాను. అండ్ వడ అయిపోగానే అన్నం కూడా పెట్టేసాం కాబట్టి అన్నీ అయిపోయి పెట్టేయడమే. అబ్బా తర్వాత హ్యాపీగా నిదానంగా రెడీ అవ్వచ్చు గాయ్స్.
స్నానాలు అయితే కంప్లీట్ అయిపోయాయి కదా. నేనైతే ఫస్ట్ తేజ ఆకు తెచ్చారనమాట, దేవుడి దగ్గర పెట్టేశాము. గుగ్గుళ్ళు, పులిహోర, అన్నం పెట్టాను. సాంబార్ కూడా గిన్నెలో వేసి పెట్టామన్నమాట. ఎందుకంటే అక్కడ ఆకు అంత పెద్దది లేదు కాబట్టి కారిపోతుందని చెప్పి మళ్ళీ నేను కొంచెం వేసాను అనుకోండి. ఇంకా పచ్చడి, పళ్ళు, గుగ్గుళ్ళు, పులిహోర, పొంగలి అన్నీ పెట్టేసామన్నమాట. వడ కూడా చేసి పెట్టేశాను. అండ్ సాంబార్ కూడా అన్నం పైన మళ్ళీ కొంచెం వేసాను అనమాట. టెంకాయ అయితే తేజ అయితే హారతి ఇచ్చేసాడు. అండ్ టెంకాయ ఇచ్చి కొడుతూ ఉన్నాడు అనమాట. మా జాను మను దేవుడి రూమ్లో ఎందుకున్నారో తెలుసా? టెంకాయ నీళ్ళు తాగడానికి మాత్రమే. ఆ టెంకాయ నీళ్ళు అంటే విపరీతమైన ఇష్టం గైస్ అసలుకి. నేనైతే ముందే ఇవ్వకుండా కొంచెం కొంచెం నాకు ఇచ్చాను అట్లాగా. అండ్ కుంకుమ పెట్టాను ఇద్దరికి, బొట్టు పెట్టుకోకుండా ఉన్న ఉంటే అందుకని చెప్పి టెంకాయ నీళ్ళు తేజ మళ్ళీ వడగట్టి ఇస్తాడనమాట ఇద్దరికి. దానికోసం కూడా వాళ్ళిద్దరు వెయిట్ చేయలేరు. అందుకని చెప్పి ముందుగానే కొంచెం కొంచెం టేస్ట్ చేయించాను ఫస్ట్ అదే అనమాట. వాళ్ళు కూడా మాలాగే ఏమి తినకుండా మార్నింగ్ నుంచి ఫస్ట్ టెంకాయ నీళ్ళే తాగారనమాట దేవుడి ప్రసాదం లాగా. అండ్ నైన్ కూడా కాలేదు గైస్, నైన్ కన్నా ముందే పెట్టేయాలన్నమాట, లేకపోతే లెవెన్ థర్టీ పైన పెట్టాలని చెప్పి మేము నైన్ కన్నా ముందే పెట్టేశాను నేను.
గంట కొట్టారా?
నేను కొడుతున్నాను నువ్వు.
దండం పెట్టు. బాగా చదువు రావాలి, ఆరోగ్యం బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకో.
నువ్వు మొక్కమను దండం పెట్టుకో.
బాగా చదువు రావాలి, ఆరోగ్యం బాగుండాలి, అందరూ బాగుండాలని మొక్కు.
ఓ బాగా మొక్కుంటున్నావు మను నువ్వు కూడా.
బ్లూ, పింక్.
జానమ్మా పైకి లే, ఇటు వచ్చేసి. ఇంకా హారతి తీసుకున్నారా?
మమ్మీ నాకు మమ్మీ
హారతి తీసుకోవాలి కదమ్మా.
అమ్మ
టెంకాయ ఎంత
అవి కడిగి నేను ఇస్తాను.
సే ఏమి నువ్వింత అక్కకు కూడా కొన్ని ఇవ్వాలి కదా, అన్నీ నువ్వే తాగేస్తావా?
ఉన్నాయి ఉన్నాయి.
దొంగదానా, నువ్వు తెచ్చుకొని తిను బాయ్.
నువ్వు కూడా రా.
తినరా. బాగుంది జాను? మను బాగుందా? మను బాగుందా? పులిహోర వద్దా? కొన్ని తిని నోట్లో దేవుడిది కదా. ఓయ్ Manu, Janu, happy Sankranti.
Happy Sankranti.
Manu happy చెప్పు. మను బిజీగా ఉందే.
బోదినమా.
వద్దా?
అందరికీ హ్యాపీ సంక్రాంతి గాయ్స్. ఏం కాదు చాలు. మనం ఇట్లా
కొంచెం ముందు జరుగు. నువ్వు తిను తిను కూర్చొని తిను.
మన పులిహోర తిను, మా పులిహోర తిను. ఆ తింటే పులిహోర ఎప్పుడు తింటావు?
మమ్మీ వాళ్ళ వాళ్ళకి నాకు సూపు
ఉమ్.
అనుకో చూడండి వడ భలే ఉంటుంది.
బాగుంది బస్మతి
ఉమ్.
Super. Thank you Manu, thank you Manu.
మనం నంచుకోమను వడ సూపర్ ఉంటుంది.
మనం వంగల్ పొంగల్ నంచుకో, పొంగల్ పొంగల్లో ఏ ఆ వడగాదే
బంగాళ నంచుకో వడ.
నీ వాడు నీ వాడు నంచుకో.
అది బాగుంది. మూసిపెట్టావు కదా ఎప్పుడు వాళ్ళని. ఉంది పొంగల్ అనుకుంటే. మను బాగుందా? చిన్నగా తిను మన, ఎందుకు అక్కడ కుక్కుంటున్నావా? నేను పులిహోర బాగుందా? నీకు ఇష్టం కదా, మళ్ళీ వద్దన్నావు. ఏదో పెద్దవాడు అంటే.
నేను వద్దున్నా. ఊసే ఊసే పగలు నంచుకోమన్నాను నేను వడ వడ.
ప్లేట్ తీసుకురానా? ఎట్ట తినేస్తున్నా?
ఇప్పుడైతే నేను కాకి అన్నం పెట్టాను అనమాట. అన్నం పెట్టాను కదా, కాకి మా ఇంటి దగ్గర కాకులు కొరవే ఉండమన్నమాట, చాలా కాకులు ఉంటాయి. పెట్టంగానే ఫస్ట్ వచ్చి తీసుకువెళ్ళిపోయింది అనమాట. వంకాయ తాలింపు వంకాయ తీసుకెళ్ళిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చి కాకి వస్తుంది అనమాట. నేను వీడియో తీస్తున్నా అని చెప్పి వెళ్ళిపోతూ ఉన్నాయి అవి.
నా వడ ముక్క నోట్లో రెండు ముక్కలు పెట్టుకుంది అమ్మా, మాత్రమే నీకు అటు ఎక్కువ పడిపోయా కింద. చూపిస్తాను, ఒక్కటి చూపిస్తా చూడండి. ఇది వచ్చి తేజ టవల్, అది జాను టవల్, అది నా టవల్, అది మను టవల్ అనమాట. నలుగురు టవల్ ఫస్ట్ టైం లైన్గా ఆరేసింది, లైన్గా ఫస్ట్ టైం చేసామన్నమాట మేము స్నానము. ఉంది నాకు, నేను చూడండి ఎలా ఉన్నాను. అండ్ ఇప్పుడైతే జానుని మనం రెడీ చేసి నేను రెడీ అయిపోయి మీకు మొత్తం మరి ఎలా అని చూపిస్తాను. మను జాను చూడండి గైస్, ఇప్పుడు సంక్రాంతి అంతా మా పిల్లల దగ్గరే ఉంది.
గైస్ మా జాను జడ చూడండి ఎంత పొడుగైపోయిందో.
మమ్మీ మమ్మీ చిన్న చూడొచ్చు.
చిన్న జడేం కాదు, సూపర్గా ఉంది, బాగుంది జాను. ఈ డ్రెస్ మీద కట్లాగే బాగుంది. మనం నోట్లో ఎందుకు పెట్టుకుంటున్నాం మనం? గాయస్ చూడండి, నా చిన్న బుట్ట బొమ్మ, నా పెద్ద బుట్ట బొమ్మ, రెండు బుట్ట బొమ్మలు ఇక్కడ ఉన్నాయి. చూపి జానమ్మ.
జడ చూపి.
చూపిస్తాను, నువ్వు ముందు బాగా నిలబడుకో. చూపి మమ్మీ చూపి. వావ్, ఎవరి అందగత్తె, ఎవరు ఈ అందగత్తె ఎవరు? ఓయమ్మో నీ జడేందమ్మో. గాయస్ చూడండి, హ్యాపీ సంక్రాంతి చెప్పు జాను.
అందరికీ హ్యాపీ సంక్రాంతి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాలి. మను జాను ఏయ్ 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 ఏయ్. చూడండి గాయస్, చాలా పొడుగు అయిపోయింది అనమాట. గాయస్ వీళ్ళిద్దరిని రెడీ చేశాను, కానీ ఇంకా నేను రెడీ అవ్వలేదు. నేను రెడీ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే వీళ్ళకి ఫోటో షూట్ చేయాలి. ఇంకా ఇలానే ఉన్నాను అనమాట. రెడీ అవుతాను. అబ్బా ఏమేస్తుంది తల ఇంకా. ఇంకా చాలే.
నన్ను వెళ్తే.
అదేంది జాను, వెనకాల కూడా కొట్టాలిరా, ముందుకు కొట్టాలి వెనకాల కొట్టాలి అది. గాయస్ నేనైతే ఇలా రెడీ అయ్యాను, మీకు చూపిస్తాను చూడండి. ఇది నా పులహారం అనమాట. ఇది అండ్ నెక్లెస్, పులహారం అండ్ పులహారం అండ్ కమ్మలు. అండ్ ఇలా రెడీ అయ్యాను. అండ్ తేజ కూడా చూపిద్దాం అంటే డ్రెస్ తీసేసాడు అనమాట Teja. And this is my dress, sari ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు బ్యాంగిల్స్ ఎగ్జాక్ట్గా దొరికాయి గైస్, కలర్ నేను దొరకవు అనుకున్నాను, నా బ్యాంగిల్స్ గుంపులో ఎగ్జాక్ట్గా దొరికాయి అనమాట.
ఇది గాయస్ సంక్రాంతి వ్లాగ్ అయితే ఫుల్గా చూపించాను. దీని తర్వాత తినేసి హ్యాపీగా నిద్రపోయి లేసామన్నమాట. రేపు కనుమ వ్లాగ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్ గాయస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి.
కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Bye guys.
Audio Jungle.